పింఛన్దారులకు ఊహించని షాక్. పింఛన్దారులు జాగ్రత్త. లైఫ్ సర్టిఫికేట్ పేరుతో సైబర్ మోసాలు. పింఛన్దారులు తమ వార్షిక డిజిటల్ జీవన ప్రమాణ పత్రం సమర్పణలో జాగ్రత్తలు పాటించాలని కేంద్ర ప్రభుత్వం పింఛనర్ల సంక్షేమ విభాగం సూచించింది. నవంబర్ 1 నుంచి 30 వరకు జరుగుతున్న డిఎల్సి క్యాంపెయిన్ 4.0లో భాగంగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ కొనసాగుతుంది. ఈ ప్రక్రియలో సైబర్ మోసాలకు గురయ్యే అవకాశం ఉందని ప్రభుత్వం తెలిపింది. ఇటీవల హైదరాబాద్లోని బర్కత్పురలో నివసించే విశ్రాంత ఉద్యోగి ఇలానే సైబర్ మోసాలకు గురయ్యారు. లైఫ్ సర్టిఫికేట్ కోసం ఏపీకే ఫైల్ పంపించి ఇన్స్టాల్ చేయించిన సైబర్ నేరగాడు బాధితుడి నుంచి 12.99 అంటే దాదాపు 13 లక్షలు కొట్టేశారు. ఈ నేపథ్యంలో పింఛన్దారులు తప్పనిసరిగా పాటించాల్సిన భద్రతా సూచనలు కేంద్రం అయితే ప్రకటించిందనమాట. జీవన ప్రమాణ పత్రాన్ని అధికారిక వెబ్సైట్, పోస్ట్ ఆఫీస్ యాప్ లేదా ఆధార్ ఫేస్ ఆర్డీ ద్వారా మాత్రమే సమర్పించాలని, గుర్తు తెలియని ఏజెంట్లు లేదా అనధికార యాప్ల ద్వారా వ్యక్తిగత వివరాలు అనేది ఇవ్వకూడదన్నారు. Aadhaar number, OTP, bank account వివరాలు, పీపీఓ నెంబర్, మొబైల్ నెంబర్ను ఎప్పుడూ అపరిచితులతో పంచుకోవద్దు. ప్రభుత్వ సంస్థలు ఎప్పుడూ ఫోన్ లేదా ఈమెయిల్ ద్వారా పాస్వర్డ్, ఓటీపీ అయితే చేయవు. అంటే వివరాలు అయితే అడగవన్నమాట. ప్రభుత్వం పేరిట వచ్చే ఈమెయిల్స్, మెసేజ్లు తప్పనిసరిగా ధృవీకరించుకోవాలి. ఫోన్లు, కంప్యూటర్లు తాజా సెక్యూరిటీ ప్యాడ్లు, యాంటీవైరస్ సాఫ్ట్వేర్లతో అప్డేట్ చేయాలి. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ విషయంలో సురక్షితమైన వైఫై లేదా మొబైల్ నెట్వర్క్ ఉపయోగించండి. ఏదైనా మోసపూరిత కార్యకలాపాలు గమనించినట్లయితే వెంటనే బ్యాంక్ లేదా సైబర్ క్రైమ్ పోలీసులకు అయితే చెప్పాలని చెప్పేశారన్నమాట. సో ఈ విధంగా పెన్షనర్లకు సంబంధించి లైఫ్ సర్టిఫికేట్లపై ముఖ్యంగా ఏపీ, తెలంగాణలో ఉన్న వారందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.